టేకులపల్లిలో ఓసీ టూ విస్తరణకు అధికారులు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా స్థానిక ప్రజలతో అభిప్రాయ సేకరణ చేపట్టారు. సింగరేణిని విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను కలెక్టర్ ప్రియాంక అలా, సింగరేణి అధికారులు తెలుసుకున్నారు. బాధితులందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం దృష్టికి సమస్యలను తీసుకెళ్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో area G M John Anandar, trade union నాయకులు పాల్గొన్నారు.
So we will pursue at the higher level and see that మీరు ఏదైతే ఇప్పుడు రిక్వెస్ట్ చేశారో అది state government takes it up. కొన్ని I wanted to clarify మా సైడ్ నుంచి. ఫస్ట్ మీరు చెప్పింది ఏంటంటే, మాకు సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఈసారి డిఎంఎఫ్టి ఫండ్ కింద ఇవ్వడం జరిగింది సింగరేణి. సో ఆ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ లో ఈ- ఈసారి close to eight hundred fifty crores worth works మేము ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చాము. దాంట్లో దాంట్లో almost six hundred crores work payments కూడా జరగడం జరిగింది అవడం జరిగింది. So some misinformation or some miscommunication that they have given seven hundred crores of D M F T, but only twenty two crores spend అయింది అని మాత్రం some wrong information they have given. So D M F T మాకు సింగరేణి నుంచి వచ్చింది ఈసారి అబౌట్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఉంది. దాంట్లో already eight hundred twenty five sanction works ఉన్నాయి మన డిస్ట్రిక్ట్, అది కూడా ఓన్లీ మన డిస్ట్రిక్ట్ మాత్రమే. సో ఇది some kind of misinformation, but ఏదైతే మీరు చెప్పారో స్పెసిఫిక్ గా డిఎంఎఫ్టి ఫండ్స్ కూడా ఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రయారిటీ బేసిస్ లో ఈ ఇక్కడ ఉన్న విలేజెస్ అండ్ ఈ మండలంలోనే స్పెసిఫిక్ గా టేకప్ చేయాలని. సో అది కూడా ఈసారి నుంచి ఇప్పుడు ఇచ్చే ప్రపోజల్స్ లో మేము కంపల్సరీ అది ప్రయారిటీగా పెట్టుకుంటాము, and we will see to it that ఆ అమౌంట్ ఇక్కడ మాక్సిమం యూజ్ అయ్యే ఆ, ప్రకారంగా మేము శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇప్పటి నుంచి.
ఈ పర్యావరణాన్ని కానీ లేదా మొత్తం మన జీవనానికి, మన జీవితానికి అండగా ఉండేటువంటి భూములు కోల్పోవడానికి తోడ్పడుతుంది. కాబట్టి సింగరేణి సంస్థకి వ్యతిరేకం కాదు, కానీ సింగరేణి సంస్థని కోరేది ఏంటంటే అండర్గ్రౌండ్ బాగు చేయమనేటువంటి చెప్పి కోరుతున్నాం. అట్లా కాకుండా అతను వచ్చిన ఆర్మేలకి కోడలు వలవల వేసినట్టుగా వ్యవహరించేటువంటి వైఖరి సింగరేణి సంస్థ కానీ దాని అధికారులు కానీ వ్యవహరిస్తే మాత్రం నష్టం జరుగుతుంది. అయితే సింగరేణి సంస్థ ఎలా వ్యవహరిస్తున్నదంటే చెప్పుకొని మురువా చూసి ఏడవలాగా సింగరేణి సంస్థ పరిస్థితి మనకి కనపడుతున్నది. కాబట్టి సింగరేణి సంస్థ ఎప్పటికైనా అండర్గ్రౌండ్ బాగు చేసేటువంటి వైపు ఆలోచించమని.